హలో వ్యూవర్స్, నేను మీ doctor C Jagadesh Reddy, cataract, LASIK, cornea surgeon at Pristine Eye Hospitals, Hyderabad. ఈరోజు మనము టెక్నాలజీ గురించి డిస్కస్ చేద్దాం. చాలా సంవత్సరాల నుంచి టెక్నాలజీ చాలా ఇవాల్వ్ అవుతూ వచ్చింది. సో మనము క్యాట్రాక్ట్ సర్జరీలో కూడా చాలా టెక్నాలజీ వాడతాం. సో ఇక్కడ టెక్నాలజీ వాడడం వల్ల మనకి ప్రెసిషన్, అంటే సర్జరీ ఎలా చేయాలనుకుంటున్నామో అలా చేయగలుగుతున్నాము, రిజల్ట్ ఎలా ఇవ్వాలనుకుంటున్నామో పేషెంట్స్కి అలా ఇవ్వగలుగుతున్నాం. దీనివల్ల రికవరీ కూడా చాలా క్విక్ అయింది అండ్ పేషెంట్స్కి రిజల్ట్స్ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతున్నాయి. మన టెక్నాలజీ చూసినప్పుడు మనము క్యాట్రాక్ట్ సర్జరీలో పేషెంట్స్ని ఫస్ట్ క్లినిక్లో చూసినప్పటి నుంచి సర్జరీ అయ్యేంత వరకు వాడడం జరుగుతుంది. చాలా రకాల క్యాట్రాక్ట్స్ మనము క్లినిక్లో డాక్టర్ చూసినప్పుడు ఐడెంటిఫై చేయగలుగుతాం అన్నమాట. కానీ కొందరు కొన్ని టైప్స్ ఆఫ్ క్యాట్రాక్ట్స్లో మనకి క్యాట్రాక్ట్ అనేది ఎర్లీ స్టేజెస్లో కనిపించకపోవచ్చు. కానీ పేషెంట్స్కి సిమ్టమ్స్ అంటే వాళ్ళ చూపులో ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇలాంటి ఐడెంటిఫై చేయాలి అంటే మనము టెక్నాలజీని వాడాల్సి వస్తుంది. వెరీ ఎర్లీ క్యాట్రాక్ట్స్ని అబెరేషన్స్ అంటే ఆప్టికల్ ఇంపర్ఫెక్షన్స్ అంటారు, వీటి వల్ల డిటెక్ట్ చేయొచ్చు. మనము ఇక్కడ ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో పెంటాక్యామ్ ఏఎక్స్ఎల్ వేవ్ అనే మెషిన్ వాడతాము. ఈ టెక్నాలజీ వచ్చేసి మోస్ట్ అడ్వాన్స్డ్ ఫర్ క్యాట్రాక్ట్ అయినా కావచ్చు, లేసిక్ అయినా కావచ్చు. ఇది ఐలో చాలా మెజర్మెంట్స్ తీసుకుంటుంది. ఐదు మెషిన్స్ చేసే పని ఒక మెషిన్ చేస్తుంది. ఇది దీంట్లో వచ్చిన మెజర్మెంట్స్ వల్ల మనం అబరేషన్స్ చూడొచ్చు. ఇవి ఎక్కువగా ఉంటే దీని ఇది క్యాట్రాక్ట్ వల్ల అని నిర్ధారించబడుతుంది. అదే కాకుండా ఇదే మెషిను డిస్ఫంక్షనల్ లెన్స్ ఇండెక్స్ అని వస్తుంది. ఇది ఏంటంటే ఇది ఒక నంబర్. ఇది క్యాట్రాక్ట్ ఉంటే ఎర్లీ ఉన్నా కూడా ఈ నంబర్లో చేంజెస్ కనిపిస్తాయి. ఇది ఉండడం వల్ల మనము ఈ ప్రాబ్లమ్స్ ఏదైతే చెప్తున్నారో ఇది క్యాట్రాక్ట్ వల్ల అని ఐడెంటిఫై చేసి క్యాట్రాక్ట్ చేయడం జరుగుతుంది. సో టెక్నాలజీని మనము క్యాట్రాక్ట్ డిటెక్షన్కి వాడతాము. నెక్స్ట్ ఒకసారి క్యాట్రాక్ట్ డిటెక్ట్ చేసిన తర్వాత మెజర్మెంట్స్ తీసుకుంటాం ఐలో. ఈ మెజర్మెంట్స్ ఎందుకు ఉపయోగపడతాయంటే మనకి ఈ మెజర్మెంట్స్ వల్ల సర్జరీ ఎలా చేయాలి, ఏ లెన్స్ పెట్టగలుగుతాము, ఏ లెన్స్ సూటబుల్ ఉంటారు ఈ పర్టికులర్ పేషెంట్స్ అన్నీ డిసైడ్ చేయగలుగుతాం. ఇంత ముందు కాలంలో మనకి మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు కాంటాక్ట్ మెథడ్స్ చేసేవాళ్ళు, అంటే ఐని టచ్ చేసి మెజర్మెంట్స్ తీసుకునేవాళ్ళు. దీనివల్ల చాలా తప్పులు జరిగేటివి.
ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్స్ వచ్చేటివి కాదు. ఇప్పుడు నాన్ కాంటాక్ట్ మెథడ్స్ అంటే ఐని టచ్ చేయకుండానే మనము ఒక లేజర్ బీమ్ను పంపించి దీన్ని లేజర్ ఇంటర్ఫెరోమెట్రీ అంటారనమాట. మెజర్మెంట్స్ తీసుకోవచ్చు. ఇక్కడ ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో మన దగ్గర మనకి laser interferometry, optical biometry available ఉంది. ప్రతి ఒక్కరికి క్యాట్రాక్ట్ సర్జరీ ముందు ఇది చేయడం జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకొని మనం సర్జరీ చేసేయచ్చు. కానీ కొందరికి కొన్ని చేంజెస్ ఉంటాయి, ఎస్పెషలీ కార్నియాలో నల్లగుడ్డులో చేంజెస్ ఉంటే అవి ఆ మెషిన్ డిటెక్ట్ చేయలేకపోవచ్చు. అందుకనేసి ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో మనము ఈ పెంటకామ్ ఏఎక్స్ఎల్ వేవ్ కూడా యూస్ చేస్తాము క్యాట్రాక్ట్ సర్జరీ ప్రీ ఆపరేటివ్ ఇవాల్యుయేషన్లో. దీనివల్ల మనకి కార్నియాలో ఉన్న డీటెయిల్స్ అన్నీ ఇస్తుంది. మనము పేషెంట్కి లైఫ్ స్టైల్ మాడిఫైయింగ్ లెన్సెస్ అంటే multifocal, trifocal, extended vision lenses వేస్తే విజన్ ఇంప్రూవ్ అవుతుందా లేదా, ఆ పర్టికులర్ I suitable లేదా అన్నీ చెప్తుంది అనమాట. సో మనకి యాజ్ అ సర్జన్ మనకి ఈ ఇన్ఫర్మేషన్ అంతా ఉంటే మనము ప్లానింగ్ పర్ఫెక్ట్గా చేయొచ్చు. ఒకసారి ఈ మెజర్మెంట్స్ అన్నీ తీసుకున్న తర్వాత మనము ప్లానింగ్ చేయడం మొదలు పెడతాం. ఈ ప్లానింగ్లో మనకి ఏ లెన్స్ ఇంప్లాంట్ చేయగలుగుతాం, ప్లస్ లెన్స్ పవర్ ఎలా పిక్ చేసుకోవాలనేసి ఉంటుందన్నమాట. ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో మనము ఈ లెన్స్ పవర్ ప్రెడిక్ట్ చేయడానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ఫార్ములాస్ వాడతాం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్డ్ ఫార్ములాస్ కొన్ని లక్షల మందికి చేసిన సర్జరీస్ డేటాతో డిరైవ్ చేయబడి ఉన్నాయి. సో దీనివల్ల ఇక్కడ మనము అవుట్కమ్స్ చాలా ఇంప్రూవ్ అవ్వడం చూడ చూసామన్నమాట. సో ప్రతి పేషెంట్కి మనము artificial intelligence based intraocular lens power selection చేయడం జరుగుతుంది. ఈ సెలెక్ట్ చేసిన తర్వాత పేషెంట్తో కంప్లీట్ డిస్కషన్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ లెన్స్ పవర్, ఈ లెన్స్ సూటబుల్ ఉంటుందనేసి పేషెంట్స్ ఒక లైఫ్ స్టైల్ని బట్టి లెన్స్ పిక్ చేయడం జరుగుతుంది. ఒకసారి అన్నీ పిక్ చేసిన తర్వాత సర్జరీ చేయడం ప్లానింగ్ జరుగుతుంది. సర్జరీ చేసేటప్పుడు మనము త్రీ ఇంపార్టెంట్ టెక్నాలజీ అవసరం ఉంటాయి. ఒకటి లేజర్ అసిస్టెడ్ క్యాట్రాక్ట్ సర్జరీ. మనము క్యాట్రాక్ట్ సర్జరీకి లేజర్ వాడడం జరుగుతుంది ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో. లేజర్ వాడడం వల్ల ప్రెసిషన్ ఆఫ్ సర్జరీ అంటే ప్రతి స్టెప్ క్యాట్రాక్ట్ సర్జరీలో చాలా ప్రిసైజ్గా జరగడం అవుతుంది.
ఎర్రర్స్ అయ్యే ఛాన్సెస్ చాలా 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 తగ్గిపోతుంది. కొన్ని steps cataract surgery laser finish చేస్తుంది. ఆ తర్వాత మనము లెన్స్ ఇంప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు క్యాట్రాక్ట్ సర్జరీలో ఇంకో టెక్నిక్ ఉంది, ఫేకో ఎమల్సిఫికేషన్ అంటాం. దీంట్లో మనం ఏం చేస్తామంటే అల్ట్రాసౌండ్ ఎనర్జీ వాడేసి క్యాట్రాక్ట్ని రిమూవ్ చేయడం జరుగుతుంది. ఫేకో ఎమల్సిఫికేషన్ టెక్నిక్లో మనము ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో most advanced Centurion active fluidic base system with active Sentry hand piece వాడుతాం. దీంట్లో ఏమవుతుందంటే మనం I lake వెళ్ళినప్పుడు కొంచెం ఫ్లూయిడ్ అంటే కొంచెం వాటరు I లోపలికి పోవడం రావడం జరుగుతూ ఉంటుంది. అది ఎక్కువ తక్కువ అయినప్పుడల్లా పేషెంట్కి పెయిన్ రావడం, కొంచెం ప్రెషర్ సెన్సేషన్ జరగడం అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఈ సిస్టమ్ వల్ల మనకి మనం వాడే హ్యాండ్ పీస్లో సెన్సర్స్ ఉంటాయి. ఈ సెన్సర్స్ వల్ల ఐలో ఫ్లూయిడ్ అయిపోయిందంటే వెంటనే ఫీడ్బ్యాక్ వెళ్తుంది మెషిన్కి. మెషిన్ ఎక్కువ ఫ్లూయిడ్ రిలీజ్ చేస్తుంది. అంటే ఆ fluid active fluid balance system వల్ల మనకి ఫ్లూయిడ్ సర్క్యులేషన్ కంప్లీట్గా మేనేజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల సర్జరీ అప్పుడు డిస్కంఫర్ట్ వచ్చే ఛాన్సెస్ పేషెంట్కి చాలా తక్కువ. ఈ టెక్నాలజీ వాడుతున్నప్పటి నుంచి చాలామంది పేషెంట్స్ సర్జరీ తర్వాత అప్పుడే అయిపోయిందా అని అడగడం చూస్తున్నాను నేను. సో వాళ్ళకి చేస్తున్నట్టు కూడా తెలియకుండా సర్జరీ అవుతుంది. మనం క్యాట్రాక్ట్ సర్జరీ చేసేటప్పుడు మనము మైక్రోస్కోప్లో చూస్తాం. సో ఈ మైక్రోస్కోప్ వల్ల మనకి ఐ అంతా మ్యాగ్నిఫైడ్గా అంటే పెద్దగా కనిపిస్తుంది. అంటే అలా కనిపించడం వల్ల సర్జరీ చేయడం సులువుగా ఉంటుంది. ఇక్కడ ప్రిస్టీన్ ఐ హాస్పిటల్స్లో మనము లగ్జర్ రివాలియా అనే మైక్రోస్కోప్ వాడతాము. ఈ microscope is one of the most latest and advanced microscope available across the globe అన్నమాట. ఈ మైక్రోస్కోప్లో క్యాటరాక్ట్ సర్జరీ చేసేటప్పుడు ప్రతి భాగము స్పష్టంగా కనిపించడం జరుగుతుంది. మనం ఏది టచ్ చేసినా కూడా క్లియర్గా విజిబుల్ ఉంటుంది. ఇలా ఉండడం వల్ల మనము మ్యానిపులేట్ చేసేటప్పుడు పక్క స్ట్రక్చర్స్కు డ్యామేజ్ చేయకుండా ప్రివెంట్ చేయగలుగుతాము. సో దీన్ని enhanced imaging visualization of the eye అంటారు. సో అది చేయడం వల్ల మనకి కాంప్లికేషన్స్ లేదా ప్రాబ్లమ్స్ అయ్యే ఛాన్సెస్ చాలా తగ్గుతాయి. ప్రతి స్టెప్ నీట్గా కనిపిస్తుంది, చాలా కాంప్లికేషన్స్ తగ్గివ్వచ్చు అన్నమాట. సో వ్యూవర్స్, క్యాట్రాక్ట్ సర్జరీ ఇప్పుడు బ్లేడ్లెస్, పెయిన్లెస్, బ్యాండేజ్లెస్, స్టిచ్లెస్ అయిపోయింది. సో టెక్నాలజీ వాడుకొని మనము క్విక్ రికవరీ కోసం ప్రయత్నించవచ్చు. సో it is important మనకి టెక్నాలజీ ఉన్న చోట అన్ని మెజర్మెంట్స్ తీసుకొని సేఫ్ సర్జరీ చేయించుకోవడం. సో మీ డాక్టర్ని సంప్రదించేసి అన్ని టెక్నాలజీ గురించి డిస్కస్ చేసేసి మీరు మీ సర్జరీని సేఫ్గా ప్లాన్ చేసుకొని క్విక్గా రికవర్ అవ్వచ్చు. Thank you.